Hi hello guys, welcome back to Ammu's world. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఏంటంటే, ఈరోజు నేను వీకెండ్ అలా ఇంటికి వెళ్ళాను అన్నమాట. సో తోటలోకి వెళ్ళడానికి, అదే పొలంకి వెళ్ళడానికి నేను నాన్న వెళ్తున్నాము. బట్ ఇందాక మీకు చూపించాను కదా నేను బనానా ట్రీ, అది మా ఇంటి దగ్గరే ఉంటుంది అన్నమాట, మా ఇంటి ముందే. సో కాంపౌండ్లో ఉంటుంది అనమాట. జస్ట్ దానికి ఫ్లవరింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. బట్ ఒక్కొక్క దానికి ఇట్లా ట్వెల్వ్ వస్తాయి కదా బనానాస్ ఒక దాంట్లో, అలా దాంట్లో ట్వెల్వ్ థర్టీన్ వచ్చాయి, చాలా బాగానే ఉన్నాయి. బట్ స్టార్టింగ్ టూ మాత్రం కనిపిస్తున్నాయి, ఇంకా ఎక్కువ కనిపించట్లే, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. సో దానికైతే చాలా మేము మనుషులు సెక్యూరిటీగా ఉండాలన్నమాట. ఎందుకంటే మా విలేజ్లో మంకీస్ ఉన్నాయన్నమాట, వచ్చి తెంపేస్తాయి. ఆల్మోస్ట్ చాలాసార్లు అలా జరిగింది మాకి. సో ఈసారి ఏం చేస్తాయో తెలియదు ఇంకాను. బట్ నాన్న వాళ్ళైతే ఇంటి దగ్గరే ఉండలేరు కదా, సో పొలం ఉంది, పొలంలో కూడా రావాల్సి వస్తుంది. బట్ ఆ మంకీస్ వల్ల మాకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది అనమాట. సో మా పొలానికి వచ్చే రూట్ అయితే అస్సలు ఏం బాగాలేదు. ఆ రూట్లో అసలు స్టోన్స్ అన్నీ అడ్డం వస్తుంటాయి, రూట్ అస్సలు బాగోదు. సో తప్పదు కదా, మనకున్నది అదే రూటిగా. లాస్ట్లో చూపిస్తాను మీకు కావాలంటే ఆ రూట్ ఎలా వస్తుందో, అది కూడా క్లిప్ యాడ్ చేశాను నేను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే, నేను ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎందుకు తెలుసా, నాయిస్ ఎక్కువ ఉంది అక్కడ, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మీరు ముందు కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్లో మన ఆల్రెడీ ఫార్మింగ్ గురించి నేను వీడియోస్ చేశాను, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. అక్కడ ముందు టమాటా పంటలు వేసాం అటు సైడు. సో అవైతే పంటలు నాన్న క్లాస్ వచ్చాయి, టమాటా వల్ల ఏమి యూజ్ లేదు, చాలా నష్టం వచ్చింది ఇయరు, లాభం అయితే ఏం రాలేదు అని చెప్పారు. నేను కూడా వీడియో చేశాను ఆ టమాటాలు తెంపేటప్పుడు, వాళ్ళతో మాట్లాడిచ్చాను కూడా మీకు ఆల్రెడీ. ఇంకా ఎవరైనా వీడియోస్ వెళ్ళి చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే గ్రౌండ్ నట్స్ వేసాము, అవి చూడ్డానికే వచ్చాము. నాన్న మోటార్ ఆన్ చేస్తాను అని చెప్పాడు, బట్ నేను కూడా వస్తా అన్నాను. వద్దమ్మా ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పారు, కానీ నేను లేదు లే వస్తాను నేను పర్లేదు అని చెప్పాను. కానీ ఇక్కడికి వచ్చి నాకు తెలిసింది తోటలోకి ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, నాన్న చెప్పినందుకు రాకుండా ఉండాల్సింది అని. బట్ ఇంకా ఎండకి మేమైతే ఇలా వాటర్ని స్టోర్ చేసుకుంటున్నాం, ఎండాకాలం వస్తుంది కదా, సో పొలానికి పెట్టడానికి పవర్ ఫోర్ అవర్స్ వచ్చిందనుకో, ఫోర్ అవర్స్లో మేము పొలం అంతా వాటర్ ఇవ్వలేదనుకో, అప్పుడు కొంచెం వేస్ట్ అయిపోతుంది కదా, మాకు పొలం ఎండిపోతుంది కదా. సో అందుకోసం అని చెప్పి మా సైడ్ అందరూ దీన్ని పెట్టించుకున్నారు, అందరు పొలంలో సంప్ అంటాం మేమైతే దీన్ని, వాటర్ స్టోర్ చేసుకుంటాము. ఫోర్ అవర్స్ పవర్ వచ్చినంతసేపు పవర్ పెడతాం, స్టోర్ చేసుకున్నాము. పవర్ వెళ్ళిపోయిన తర్వాత ఎటైనా ఎండిపోతున్నది పొలంలో అని తెలిస్తే అటువైపు పంపిస్తారన్నమాట ఆ వాటర్ని. సో దాన్ని వాటర్ స్టోరేజ్గా యూజ్ చేస్తాము. ఇలా గన్స్ ద్వారా మేమైతే వాటర్ ఇస్తాం పొలానికి. నా ఇందాక నాన్న ఆన్ చేశాడు మోటరు, పవర్ వచ్చింది అందుకే వచ్చాం మేము. మోటార్ ఆన్ చేసి ఎక్కడ దాకా వేసారో గన్స్ అవన్నీ చూడడానికి, ఏదైనా అది ఊడిపోతాయి అన్నమాట, అప్పుడు వాటర్ వేస్ట్ అయిపోతాయి. అందుకే ఒకసారి పవర్ వచ్చినప్పుడు వచ్చి వెళ్తారనమాట నాన్న వాళ్ళు. సో వాటర్ అయితే మేము ఇలా ఇస్తాము పొలానికి.
నాన్నని అడుగుతున్నాను, ఏం చెప్తారో వినండి మీరే. బట్ వినడానికి ఏంటంటే అక్కడ నాయిస్ ఎక్కువ ఉంది, అందుకే నేను వాయిస్ నాది ఇస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇక్కడ. ఇప్పుడు ఆ వాయిస్ తీసేసాను. సో నాన్నతో హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తున్నారు నాన్న. ఫన్గా ఉంటుంది, బట్ కాకపోతే నాయిస్ ఎక్కువ ఉండింది, పొలంలో ఉన్నాం కదా బయట, అందుకే నాయిస్ వల్ల నేను వాయిస్ పెట్టలేకపోయాను అది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నీకు టమాటాలు లాస్ వచ్చాయి కదా, అట్లీస్ట్ గ్రౌండ్ నట్స్ అయినా ఏమైనా మంచిగా పండుతున్నాయా అని అడిగాను. లేదమ్మా వేస్ట్, ఇవి కూడా ఇయర్ ఎందుకు మంచిగా లేదు అని చెప్తున్నారు నాన్న. బట్ కాకపోతే వేశారు కదా, వాళ్ళు కష్టపడినంతసేపు కష్టపడతారు, వస్తుందా రాదా అని వాళ్ళకి సెకండరీ అదంతా. బట్ పంట వేశారు, అది తీయాలి కదా వాళ్ళు. అదే నేను అక్కడికి వెళ్తాను, మోటార్ ఆన్ చేసి వస్తాను అని చెప్పి వెళ్ళారు నాన్న. వెళ్తున్నారు ఇప్పుడు. కాకపోతే నేను అడిగాను, ఒకసారి గ్రౌండ్ నట్స్ తెంపి చూద్దామా ఎన్ని ఉన్నాయో ఒక చెట్టుకి గ్రౌండ్ నట్స్ అని అడిగాను. సరే చూద్దాము అన్నారు నాన్న. ఇంకా ఇప్పుడు వెళ్తారు చూడండి, నాన్న తెంపుతారు గ్రౌండ్ నట్స్. మ్యాక్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ అట్లా ఉంటాయేమో, అందుకే తక్కువ ఉన్నాయి అన్నారు నాన్న అనుకున్నా నేను. పర్లేదు బాగానే ఉన్నాయి. ఇప్పుడు చూడండి, చూస్తారు మీరే, వాటర్ వస్తున్నాయి, అందుకే కొంచెం దూరం నడుస్తున్నారు అన్నమాట. ఫార్మింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి వాటరు, ఎండ అవన్నీ ఏమీ కనిపించదు ఫార్మింగ్ చేసేటప్పుడు. వాళ్ళు ఇంకొక వర్క్ కూడా చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి ఫార్మింగ్ అంటేనే ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి. సో చూసేయండి ఇప్పుడు దాన్ని నాన్న గ్రౌండ్ నట్స్ తెంపుతారు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయో కౌంట్ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. బట్ మొక్కనైతే చూపిస్తాను నేను మీకు ఎన్ని ఉన్నాయో అన్నది. ఒక మొక్క పీకేస్తారు ఇప్పుడు నాన్న, బట్ అందులో కొంచెం అదేమో దానికి రోగం వచ్చింది, దాంట్లో ఏం లేవు కాయలు అని చెప్పి ఒక టూ త్రీ మంచిగా ఉంటే అది తీసుకుని అక్కడే పడేశారు. బట్ అది అక్కడేం పడేయరు, మా ఇంట్లో ఒక గోటు ఉంది, దానికి ఇస్తారు, దాన్ని తీసుకెళ్ళి. ఇంకొక చెట్టు అయితే పీకుతారు ఇప్పుడు నాన్న, అందులో ఏమైనా పర్లేదు బాగానే ఉంటాయి అనుకుంటున్నాను, చూద్దాం రండి. పర్లేదు బాగానే ఉన్నాయి, ఒక టెన్ ట్వంటీ ఫైవ్ అట్లా ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి అందులో, అందుకోసమే ఇంకా నాన్న టెన్ డేస్ ఉండాలమ్మా ఇవి, వాటర్ వేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో అవన్నీ కొంచెం పెద్దగా అవుతాయి, అట్లీస్ట్ అప్పుడన్నా కొంచెం పర్లేదు బాగానే వస్తుంది అని అంటున్నారు. అందుకే టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత తీస్తారంట అవి ఇంకా. సో అప్పుడు దాకైతే నేను ఉండను, అందుకే ఇప్పుడు వెళ్దాము తిందాం ఒకసారి కొన్నైనా అని చెప్పి వెళ్ళాను. చూసారా, ఇంక ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. రూట్ అయితే చూసారా ఎంత దారుణంగా ఉండిందో అసలు. ఇప్పుడైతే కొంచెమైనా బెటరు, వర్షాకాలం వస్తే అసలు వెళ్ళలేము ఆ రూట్లో, బట్ తప్పదు కదా, మనకున్నది అదే రూట్, ఇంకా ఇంకేం చేయలేం మనము. సో ఈ వీడియోలో నేను మా కజిన్ వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళాను. సో అందులో మేమైతే కజిన్స్ అందరు కలిసి వాళ్ళకి ఎంట్రన్స్లో దాండియా వేసాము, అది కూడా యాడ్ చేశాను వీడియో లాస్ట్లో. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమూస్ వాళ్ళని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకే బాయ్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను.